నమస్తే, G news peoples voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, బీహార్ రాష్ట్రానికి ఇస్తున్న ప్రాధాన్యతను కేంద్ర బడ్జెట్లో ఇతర రాష్ట్రాలపైన చూపడం లేదు. సో దీనిపైన పూర్తి విశ్లేషణతో మనతో ఉన్నారు senior journalist Mohan Goud. Hello sir,
Hello madam, చెప్పండి మేడం.
చెప్పండి సార్. చూస్తున్నారు కదా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్, సో ప్రతి ఒక్కదానిపైన ప్రతి దానికి ఇంత అని చెప్పేసి ఇంత రాష్ట్ర ఈ ఒక రాష్ట్రానికి ఇంత బడ్జెట్ని కేటాయిస్తూ వస్తుంది. సో కూటమి ద్వారా ఏర్పడడం వల్ల బీహార్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ నిధులు సమకూర్చడానికి ఏమైనా అవకాశం ఉందంటారా, లేదంటే అన్ని రాష్ట్రాలతో ఈక్వల్గా చూస్తుందంటారా?
ఇప్పుడు ఆల్రెడీ కేంద్రంలో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం కూడా జరిగింది.
జరిగిపోయింది.
మీరు అడుగుతున్న క్వశ్చన్కి ఇప్పటికే చాలామంది ప్రముఖ విశ్లేషకులు లేదనుకుంటే రాజకీయ విశ్లేషకులు అంతా విశ్లేషణ చేయడం జరిగింది. నా అభిప్రాయం చెప్పంటే నేను చెప్తాను మేడం. ఈ వాస్తవానికి ఏంటంటే ఈ ఇప్పుడు ఆల్రెడీ సీఎం కూడా కంప్లైంట్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా తెలంగాణకు కేంద్రం ప్రభుత్వ బడ్జెట్లో తీవ్ర అన్యాయం జరిగింది, మేము అవసరం అనుకుంటే ఢిల్లీ ధర్నా చౌక్లో కూడా మేము ధర్నా చేస్తాము, మళ్ళీ దాన్ని రీషెడ్యూల్ చేయాలి అనేది వాళ్ళు
రేవంత్
వాళ్ళు కూడా ఆరోపణలు చేయడము, వాపోవడము, దానికి కేటీఆర్ కూడా మేము కూడా వస్తాము అని అనడము, ఇవన్నీ సర్వసాధారణంగా అసెంబ్లీ సమావేశాలు అప్పుడు అందరూ చూసే ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్లు నిధులు కేటాయించడము, యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలేమో బీహార్కి కేటాయించడము.
శాంక్షన్ చేసేసి బీహార్ రాష్ట్ర
ఈ ఈ రెండింటిని మనం చూసుకున్నప్పుడు ప్రధానంగా ఏంటంటే యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు నిర్మలా సీత సీతారామన్ గారు నిర్మలా గారు ఏదైతే బడ్జెట్ సందర్భంగా వాళ్ళు కేటాయించ కేటాయిస్తూ వాళ్ళు వివిధ పదుల పద్దుల కింద మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఈ ఆ బ్రిడ్జ్ ఏది మన ఈ అక్కడ బీహార్లో బ్రిడ్జ్ నిర్మాణానికి ఈ ఇలాంటి కార్యక్రమాలకు వాళ్ళు ఒక్కొక్క దానికి ఇంత ఇన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు అని టోటల్ యాభై రెండు వేల కోట్లు లెక్కలతో సహా వాళ్ళకు బడ్జెట్లో పొందపరచడం జరిగింది.
ఆర్థిక మంత్రి. ఓకే, కేబుల్. ఓకే,
ఎందుకు అట్లా దానికి ఎందుకు చేశారంటే ఇప్పుడు తక్షణమే అక్కడ ఎన్నికలు జరగబోతున్నాయి.
ఓకే.
ఈ అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగే ఈ రెండు మూడు నెలల్లో జరిగే ఎన్నికలలో బీహార్ కూడా ఉంది కాబట్టి అక్కడ నితీష్ కుమార్తోనే వాళ్ళు కలిసి నితీష్ కుమార్తోనే కలిసి వాళ్ళు ఎన్నికలకు వెళ్తున్న సందర్భంగా కూడా ఒకటి వాళ్ళ భారతీయ జనతా పార్టీ వ్యూహం ఎలా ఉందంటే, ఎందుకు మేము ఈసారి పూర్తిగా మేము మెజారిటీ ఎందుకు తెచ్చుకోకూడదు, ఎప్పటివరకు ఈ నితీష్ కుమార్ మీద ఆధారపడతాము, ఎట్లయితే మహారాష్ట్రలో మేము అది చేసే చేయగలిగినామో అదే రకంగా ఇక్కడ మేము పూర్తి మెజారిటీలకు రావడానికి ఉపయోగపడేటట్టుగా ఒకటి వాళ్ళు ఆ రకంగా సానుభూతి అనేది చూపెట్టి ఫండ్స్ కేటాయించడం జరిగింది.
ఓకే. ఓకే.
రాజకీయ నేపథ్యం ఉంది దానికి.
ఓకే.
రెండోది వచ్చేసి ఏంటంటే నితీష్ కుమార్ మీద వాళ్ళకు పూర్తిగా నమ్మకం లేదు. అలా అని చెప్పి చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉందా అంటే బెటర్ దేన్ అనమాట. నితీష్ కుమార్ జంపు జిలాని ఎలా పేరుందో ప్రముఖ ప్రముఖంగా తన పేరున్నది, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు, అధికారమే పరమావధి అతనికి.
ఓకే.
కాబట్టి నాయుడు చంద్రబాబు నాయుడు మీద కూడా అంత నెగిటివ్ ఫీలింగ్ ఉన్న అంత అంత పెద్ద ఎత్తున లేదు.
ఓకే.
ఎందుకంటే ఆయన కూడా మారిండు, ఇటు అటు అటు ఇటు మారుతూనే ఉంటాడు. కానీ ఈ ఈయన సతీ నితీష్ కుమార్ లాగా కాదు.
ఓకే.
కాబట్టి ఎన్నికల నేపథ్యము ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు లేవిగా ఆల్రెడీ. ఇంకోటి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎదుగుదల అనేది ఇప్పట్లో సాధ్యం కాదు ఒకటి.
అయిపోయింది. ఓకే.
ఇక్కడ బీహార్లో వాళ్ళు అధికారంకి దగ్గరలో ఉన్నారు కాబట్టి ఈ ఎన్నికల నేపథ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని, అలయన్స్ను కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ వాళ్ళు బడ్జెట్ అనేది అంత కేటాయించడం జరిగింది.
బడ్జెట్ కేటాయించడం జరిగింది.
అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కూడా పదిహేను వేల కోట్లు కేటాయించడం అనేది అది ఆక్సిజన్ మీద ఉన్న ఇప్పుడు ఆక్సిజన్ మీద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి
కొన ఊపిరితో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ఆక్సిజన్ లాగా అది.
ఇప్పుడు ఆక్సిజన్ కొన్న ఆర్థిక ఆక్సిజన్ ఆర్థికంగా పూర్తిగా చితకబడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితికి, అమరావతి రాజధాని నిర్మాణానికి ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు కూడా నేరుగా ప్రభుత్వం ఇస్తలేదు, గ్రాంట్ రూపంలో ఇస్తలేదు.
అదే రాష్ట్రానికి ఆక్సిజన్ ఆక్సిజన్ అవును,
ఈ వివిధ సంస్థల ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయలు అందిస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం.
సపోర్ట్ చేస్తాము కొంచెం.
అంతేకాదు వెనుకబడిన ప్రాంతాలు రాయలసీమ కానీ, ఇటు మన ఈ విజయనగరం, శ్రీకాకుళం కానీ వీటికి కూడా మేము డెవలప్మెంట్కి సహకరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ పదిహేను వేల కోట్లు అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.
ఓకే.
మిగతా వివ జిల్లాలకు కూడా, వెనుకబడిన జిల్లాలకు కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. వ్యత్యాసం అనేది ఇక్కడ ఉంది, డిఫరెన్స్ అది.
ఓకే.
అదేమో ఫిగర్స్తో పాటు ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, రివర్స్ బ్రిడ్జ్, ఈ వీటన్నిటి మీద వాళ్ళు ఫిక్స్డ్గా లెక్కలతో సహా చెప్పడం జరిగింది వాళ్ళు.
ఓకే. అక్కడ
అక్కడ ఇది ఇచ్చేది ఏంటంటే వాళ్ళు అప్పగిస్తున్నారు.
అంటే
అంటే మళ్ళీ రిటర్న్ కట్టాల్సిందే.
రిటర్న్ అంటే అది గవర్నమెంట్ బేసిస్లో అది చాలా అది వాళ్ళకు ఉంటుంది సపోర్ట్ అనుకోండి అది.
అది ఇక ఓకే.
ఇక దీని మీద ఇమీడియట్ మన మాజీ ముఖ్యమంత్రి సైకో ఈయన జగన్ రెడ్డి కూడా ఎంబడే స్పందించిండు.
ఓకే.
ఎందుకంటే పదిహేను వేల కోట్లు ఇస్తున్నారంటే ఉట్టిగేమి ఇస్తలేదు, వాళ్ళు అప్పు కింద ఇస్తున్నారని చెప్పారు.
అవును.
ఏదేమైనప్పటికీ కూడా ఆర్థికంగా చితకబడిపోయిన రాష్ట్రానికి ఈ పదిహేను వేల కోట్లు అనేది, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా అనేక రంగాలకు సపోర్ట్ చేస్తాము అని చెప్పడం కూడా
అంటే ఇప్పుడు బీహార్ రాష్ట్రానికి ఇచ్చిన అమౌంట్ అప్పుగా చూపెట్టకుండా ఇచ్చింది కదా,
బీహార్ రాష్ట్రానికి ఫిక్స్గా వాళ్ళు ఇచ్చినటువంటి అక్కడ చేయదలుచుకున్న డెవలప్మెంట్స్ మీద ఇస్తున్నారు వాళ్ళు, రాష్ట్రానికి ఇవ్వడం లేదు.
ఫిక్స్గా ఇచ్చింది. ఓకే. హుహు.
రాష్ట్ర అభివృద్ధికి ఆ వివిధ రంగాలకి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగము, రోడ్స్ అండ్ ఈ మౌలిక వసతులు అంటే ఇక రకరకాలు ఉంటాయి దాంట్లో.
ఓకే. హ్మ్. అదేలెండి.
గంగా మీద బ్రిడ్జి కట్టడానికి ఇట్లా ప్రతిదీ పదిహేను వేలు, పన్నెండు వేలు, పద పదహారు వేలు కోట్లు ఇట్లా అనేది వాళ్ళు కేటాయించారు, వివిధ రంగాలు కేటాయించారు వాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
అది ఇక్కడనేమో రీకన్స్ట్రక్షన్, ఆంధ్రప్రదేశ్ రీకన్స్ట్రక్షన్ కోసం అది అప్పుగా ఇచ్చిన గ్రాంట్ గ్రాంట్గా కాకుండా అప్పుగా వాళ్ళు వివిధ సంస్థల నుండి వివిధ సంస్థల నుండి ఇచ్చారు వాళ్ళు.
ఓకే. అప్పుగా ఇచ్చారు. చూపించారు. ఓకే.
కాబట్టి మనం ఈ దీనికి దానికి వ్యత్యాసం అదనమాట మెయిన్. మిగతా తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వలేదు.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు అదే అంటున్నారు, అసెంబ్లీలో అన్నారు. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నాయకుడైతే పత లేకుండా పోయాడు కేసీఆర్ గారు. ఇక వీళ్ళు ఎప్పుడు చూసినా మరి కిషన్ రెడ్డి ఉన్నాడు, బండి సంజయ్ ఉన్నారు. మరి ఈ కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ నుండి గెలిచినటువంటి ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఈటెల రాజేందర్ గారు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఈ దీని మీద వాళ్ళు సమాధానం చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే కిషన్ రెడ్డి గారు మంత్రిగా రెండుసార్లు, ఇప్పటికీ మూడు సార్లు మంత్రి అయిన ఆయన రెండుసార్లు ఎంపీ అయ్యిండు. మరి బండి సంజయ్ రెండుసార్లు ఎంపీ అయ్యి ఒకసారి ఇప్పుడు హోంశాఖ మంత్రిగా ఉన్నారు. వీళ్ళందరూ వాళ్ళ పార్టీ పాలసీ ఏంది మరి ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ కూడా వాళ్ళకి ఎనిమిది సీట్లు ఇచ్చి ఆదుకుంది. ఈ కిషన్ రెడ్డి కానీ ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి స్లోగన్ తీసుకుంటాడు ఆయన. బండి సంజయ్ ఎప్పుడు చూసుకున్న ఒకటే స్లోగన్, హిందుత్వ స్లోగనే.
హిందుత్వం.
హిందుత్వం కూడబెట్టదు, హిందుత్వం అనేది కూడబెట్టదు. ఆయన హిందూ హిందూ హిందూయిజం అని ఆయన తీసుకుంటాడు. కిషన్ రెడ్డి ఏమో ఈ రైల్వే ఫ్యాక్టరీ ఇస్తామన్నాం, గవర్నమెంట్ని ఇస్తుంటారు. అసలు ఈ ఎంపీలను గెలిపించింది ఎందుకు?
నిధులు తెస్తారని.
మీరాడ మీ ప్రధానమంత్రి దగ్గర పోయి కాళ్ళ మీద పడతారా?
రాష్ట్ర అవసరాలు చెప్పి రాష్ట్రానికి కొంత సపోర్ట్ అవుతుందని కదా.
మీరు గొంతు మీద కత్తి పెడతారా? గొంతు మీద కత్తి పెట్టేంత దమ్ము ధైర్యం అయితే వీళ్ళకి లేదు.
ఎవ్వరికి ఉండదు.
కాళ్ళ మీద పడతారా? పడండి. రాష్ట్ర ప్రజలకు ఏదన్నా తీసుకురావాలి కదా.
సమకూర్చాలి కదా నిధులు.
స్కిల్ డెవలప్మెంట్స్కి సమకూరుస్తారా? ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ జిఎస్టీల ద్వారా అది నేరుగా వచ్చేదాన్ని వదిలేయండి. మీరు తెలంగాణకి మీరు ఎనిమిది మంది గెలిపించారు, ఏం ఏం చేస్తారు ఈ బడ్జెట్లోని వాళ్ళు పోరాటం చేసింది లేదు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఎంపీలు కూడా ఇక్కడ నితీష్ కుమార్కి తక్కువ మంది సభ్యులు ఉన్నా వాళ్ళు డిమాండ్ చేసి అడుగుతున్నారు, అక్కడ డిమాండ్ చేసి అడుగుతున్నారు.
ఇక్కడ వాళ్ళకి అంత లేదు.
కానీ చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ నుండి కానీ జనసేన నుండి కానీ వాళ్ళ పీకల మీద కూర్చొని గొంతు గొంతరుచుకొని అరుస్తలేరు అనేది కూడా డ్రాబ్యాక్ అయిపోయింది వాళ్ళకి.
ఓకే ఓకే ఇప్పుడు జీ అంటే కేంద్ర బడ్జెట్లో చేనేత పైన జిఎస్టీ తీశారన్నారు.
ఇది
సో దానివల్ల ఎవరికి ఎంతవరకు ఉపయోగం ఉంటుందంటారు?
చేనేత అనేది ఒక కులవృత్తి మేడం. అది ఈ హ్యాండ్లూమ్ సెక్టర్స్లో అనేక హ్యాండ్లూమ్ అనేది ఒక విస్తృతంగా అది ఉంటుంది. దానికోసం లాభం అంటే ఇప్పుడు లాభం ఉంటుంది, అది ఎంతవరకు ఏ రకంగా వాళ్ళు చేస్తారు అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. అది అది
Okay okay sir, thank you.
Okay.